బాబు లోన్ ఉండొద్దని అందుకే చెబుతున్నా. అందుకేనమ్మా డెడ్ లైన్ దాటి లోపలికి రావద్దు అని చెప్తా ఉంది మీ మేలు కోరి, మీ శ్రేయస్సు కోరి.
బాబు దూరంగా ఉండండి, బయటకు వెళ్ళాలి, అది బెదురుతుంది. కొత్తగా ఇప్పటి వరకు కూడా పోటీకి రాలా, తొలి పోటీ ఇది.
అరవ అన్న అరవకన్నా బెదురుతాయి.
బెదిరితే పెట్టుకోండి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేకల వెంకటరాముడు గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు తప్పుకోవాలి, దూరంగా ఉండండి. చెప్తున్నారు కదా, మేము చెప్తున్నాం, వాళ్ళ పరిస్థితి కూడా చూశారు. దూరంగా ఉండండి, అందరం బాగుండాలి. కావాలి ఆఖరి జత రావాలి. అదేవిధంగా పేర్లు నమోదు చేసుకోవాలి వచ్చి.
ఏయ్ చిన్న
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేకల వెంకటరాముడు గారు, బేతంచెర్ల, బేతంచెర్ల టౌన్, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో సన్నాకుల్ని ఒక చేతితో వెనక్కి వెళ్ళాలి. బాబు మీరు ముందరకు వచ్చేసారు, ఇక్కడ కూడా ముందరకు వస్తున్నారు, ఇబ్బంది అవుతుంది మీకు. వెనకమాలంతా ఖాళీ ఉంది. ఆ ఫెన్సింగ్ వెనకలకు పంపించేయండి కానిస్టేబుల్ గారు మొత్తం అందరినీ.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. మేకల వెంకటరాముడు గారు బేతంచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. అగ్ని జ్వాల మీ జత రావాలి. ఏ బాబు, మీరు ఎవరు వెళ్ళమాకండి, ఎవరు వెళ్ళమాకండి, తప్పుకోండి.
హలో
బాబా ఏంటో కోర్టు మీరు
బాబు, వెళ్ళొద్దు అక్కడికి.
పోటీ జరిగేటప్పుడు ఇంకో వాళ్ళందరినీ తప్పుకోమని అక్కడ ఇంకే నువ్వు లోపలికి వచ్చి మీరు తప్పుకోవాలి. అక్కడ పోటీ జరుగుతుంది, మీరు తప్పుకోండి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కరెక్ట్ ఇవ్వండి.
మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అలా కోర్టులో తప్పుకోండి, మీరు పోటీ జరుగుతుంది, కోర్టులో తప్పుకోండి.
తమాషాలా మీకు? ఎన్ని కష్టాలు పడి చేస్తామన్నా తెలుసా? ఇయే మీకు అర్థమవుతుందా?
అర్థం చేసుకోవాలి
జస్ట్ ఎంజాయ్ చేయండి అంతే.
బాబు. మీరు కోర్టులో రావడం వల్ల ఇలా గొడవలు అవుతాయి. కోర్టులోకి రావద్దు. నాలుగు నిమిషములు ఉన్నది.
గుంపు అక్కడ ఎక్కి లోపల రా, మిగతా బయటికి రండి.
ఎవడోడు ఎవడోడు జరుగు బయటికి జరిగింది బయటికి జరగా. తమాషా పెడతా ఉంటారు తమాషా.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అందరూ చాలా క్రమశిక్షణగా ఉండండి. ఏదో మనసులో పెట్టుకోనో ఇంకో రకంగా ఇక్కడ ఎవరేం చేయరు. మమ్మల్ని క్రమశిక్షణ
మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. ఏకనాటి ఓస గారు జత రావాలి.
లైన్ అవుతుంది. లోపల ఎవరు
రెండు నిమిషములు ఉన్నది. ఏంటా అది?
ఏం లేదండి.
పాప కొసలన్నీ చెప్పమాకండి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. కర్రా టేపు. ఓకే, ఒక్క నిమిషమే ఉన్నది.
దయచేసి పోలీస్ వారికి సహకరించండి. దయచేసి పోలీస్ వారికి సహకరించండి.
ముప్పై సెకండ్లు ఉన్నది. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల వెంకటరాముడు గారు బేతంచెర్ల నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము పదిహేడు వందల డెబ్బై తొమ్మిది అడుగులు. పదిహేడు వందల డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.